హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. చాలామందికి పీతలు అంటే పీతల అమ్మో అంటారు, తినడం రాదు, అలాగే వండడం అంతకన్నా రాదు. వాళ్ళ కోసం అయితే ఈ బెస్ట్ వీడియో. నేనైతే ఇక్కడ పీతలను తీసుకున్నాను, ఒక కేజీ వరకు తీసుకున్నాను. మీడియం సైజు, మరి పెద్దవి కావు చిన్నవి కాదు. ఇలా అయితే కాళ్ళన్నీ కూడా సపరేట్ చేసేసాను. ఇవి చిన్నవి కాబట్టి ఇలా వేసేస్తున్నాను, పెద్దవైతే కనుక కొంచెం అక్కడ పగలగొట్టాలి కాళ్ళు అనేవి. ఇంకా ఇక్కడైతే ప్యాన్లోకి eight to nine tablespoons వరకు ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం సైజు టూ ఆనియన్స్ని అయితే ఇలా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాను. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు త్రీ ఫోర్ మినిట్స్ పాటు చక్కగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత హాఫ్ వరకు చక్కగా మగ్గుంటుంది ఈ ఆనియన్స్ పేస్ట్. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి వేసి ఒకసారి మిక్స్ చేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ పాటు మగ్గించేసేయాలి. అప్పుడు ఆనియన్ పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, రా ఫ్లేవర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత మీడియం సైజు టూ టమాటోస్ని అయితే ఇలా కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసేసి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ ఫ్లేమ్లో మగ్గించేసేయాలి. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోవాలి. మనం గరిటతో ఇలా అంటే కనుక చక్కగా మ్యాష్ అయిపోవాలి. అంత సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టమాటోస్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చికెన్లోకి మటన్లోకి వేసినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకూడదు. ఇప్పుడు ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. పీతల కర్రీ అసలు తింటే మటుకు వదిలిపెట్టరు. ప్రాన్స్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది మీటు, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ క్రాబ్ అన్నీ కూడా వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉంచి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, మనం నాన్ వెజ్ కర్రీస్లో వేసినట్టుగా ఎక్కువ కారం అయితే వేయకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసాను. వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఉంచి కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే రసాన్ని వేసుకున్నాను. అలాగే ఈ పీతలు మునిగేంత వరకు వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి ఈ టైంలో టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ కారం సరిపోయిందా లేదా అని. సరిపోతే కనుక ఓకే, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పుదీనాను కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. పుదీనా ఎప్పుడు వేసినా సరే కుక్ చేసేటప్పుడే నాన్ వెజ్ వేసుకోవాలి, అంటే ఈ స్టేజ్లో వేసుకోవాలి. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ టేస్ట్ అనేది మాత్రం ఇక్కడే వస్తుంది కాబట్టి ఈ స్టేజ్లో వేసుకోవాలి. మూత పెట్టేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యి క్రాబ్ చక్కగా కుక్ అయ్యేంత వరకు సెవెన్ టు ఎయిట్ మినిట్స్ కరెక్ట్గా సరిపోతుంది ఈ పీతలు అనేవి ఉడకడానికి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసి ఫైనల్గా కొత్తిమీర కూడా ఫైన్గా చాప్ చేసుకుని యాడ్ చేసుకుని మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో మూత పెట్టేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు చక్కగా కుక్ చేసేసుకుంటే ఈజీగా సింపుల్గా పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. పీతల పులుసు అన్నానని అస్సలు అంత పుల్లగా ఏమీ ఉండదు. గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం పులుపు యాడ్ చేశాను. నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ మాత్రం అత్తిరిపోద్దంతే. టేస్ట్ చేసి చెప్పాలి మీరే ఎలా ఉంది అనేసి. మరి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.